Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వసుధార ఫ్రెండ్ ద్వారా రిషి గురించి తెలుసుకున్న వసుధార రిషి దగ్గరికి వెళ్లడంతో వసుధారని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్న రిషిని చూసి వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గతం మర్చిపోయిన రిషి, అసలు రిషి నిజంగానే గతాన్ని మర్చిపోయాడా, లేకపోతే కావాలనే వసుధార ముందు గతం మర్చిపోయినట్లుగా నటిస్తున్నాడా? అసలు రిషి ఏమైపోయాడు, ఎక్కడున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక వసుధార అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఫోటో పట్టుకుని ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఏమైపోయారు రిషి సార్, రిషి సార్ మీరు అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇన్నాళ్ళు అసలు ఎందుకు ఇంత దూరంగా ఉన్నారు, కనీసం మీకు ఒక్కసారైనా సరే ఈ వసుధార మీకు అసలు గుర్తుకు రాలేదా సార్, మన జీవితానికి అసలు ఇలా జరుగుతుంది రిషి సార్ మీరు అసలు ఎక్కడున్నారు, కనీసం మీ గురించి నాకు ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వండి, తిరిగి రండి సార్ అని చెప్పేసి అంటూ రిషిని తలుచుకుంటూ వస్తారా ఎంతగానో ఎమోషనల్ అవుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ విధంగా రిషిని తలుచుకుంటూ ఉన్నటువంటి వస్తారాకి రోజులు నెలలు గడుస్తూ ఉంటాయి. కానీ రిషి ఆలోచన నుంచి బయటకు రాలేదు. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది వస్తారా. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కాలేజ్కి అయితే వస్తుంది. ఇక అలా కాలేజ్కి వస్తున్నటువంటి క్రమంలో వస్తారాకి సడన్ గా తన ఫ్రెండ్ అయితే కాల్ చేయడం జరుగుతుంది. రోజులకి తన ఫ్రెండ్ కాల్ చేయడంతో వస్తారా చాలా ప్రేమగా మాట్లాడుతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మరుసటి రోజు తన ఫ్రెండ్ అయితే వస్తారని కలుద్దామని చెప్పేసి కాలేజ్కి అయితే రావడం జరుగుతుంది. కాలేజ్కి వచ్చిన తర్వాత వస్తారా అలానే తన ఫ్రెండ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ క్యాబిన్లోకి అయితే వెళ్తారు. క్యాబిన్లో ఉన్న రిషి ఫోటోని చూస్తే తన ఫ్రెండ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఇతను ఎక్కడ ఉన్నాడేంటి, ఇతని ఫోటో ఏంటి ఇక్కడుంది అని చెప్పేసి అంటూ తను అడగడంతో వస్తారా ఇతను నీకు తెలుసా అని చెప్పేసి వస్తారా ఒక్కసారిగా ఎక్సైట్ అవుతుంది. అసలు ఇతను ఎవరు, ఇతని ఫోటో ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి రిషి గురించి తన ఫ్రెండ్ అడగడంతో ఇతను ఎవరో కాదు, డిబిఎస్టీ కాలేజ్కి ఎండి నా భర్త రిషి సార్ అని చెప్పేసి వస్తారా రిషికి సంబంధించిన అసలు విషయాలన్నీ చెప్పేసరికి ఫ్రెండ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వస్తారా నువ్వు చెప్పేది నిజమేనా, కానీ అతను మాత్రం అలా లేడే, దగ్గర ఒకసారి ఉన్నారు, అచ్చం ఇలానే ఉంటారు, కాకపోతే ఆయన్ని రిషి సార్ అని చెప్పేసి ఎవరు కూడా పిలవరు, ఆయనకి వేరే పేరుంది అని చెప్పేసి అంటూ రిషి తన దగ్గర ఉన్నారన్న విషయం తన ఫ్రెండ్ అయితే వస్తారకి చెప్పడంతో వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు రిషి సార్ని చూసావా, రిషి సార్ బ్రతికే ఉన్నారా, నిజం చెప్పు, అసలు నువ్వు నిజంగానే రిషి సార్ని చూసావా అని చెప్పేసి అంటూ వస్తారా చాలా ఎక్సైట్ అయిపోతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల రిషి సార్ నేను మేమిద్దరం కూడా దూరం అయిపోయాము. డిబిఎస్టీ కాలేజ్కి ఆయన ఎండి, తర్వాత నన్ను ఈ కాలేజ్కి ఎండీని చేశారు, ఉన్నట్టుండి ఆయన ఏమైపోయారో తెలియదు. చూస్తే చాలా నాళ్ళకి నువ్వు తిరిగి వచ్చావు, నువ్వు ఎన్ని చూసావు అని చెప్పేసి రిషి సార్ గురించి నిజాన్ని చెప్తున్నావు, ముందు మనం వెళ్దాం పదా, ఆయన రిషి సార్ కాదా అని నేను చూసి కన్ఫర్మ్ చేసుకుంటాను, అక్కడికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ తన ఫ్రెండ్ని తీసుకొని ఎక్కడైతే వర్క్ చేస్తున్నాడో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రిషి ఆ రోజే కాలేజ్కి రాడు. ఇక రిషి కాలేజ్కి రాకపోవడంతో వసుధార చాలా నిరాశ చెందుతుంది. ఎందుకు రిషి సార్ మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను ఇంత దూరం ఇన్నాళ్ళకి తిరిగి వచ్చాను, కానీ మీరు నన్ను కలిసే ప్రయత్నం అయితే చేయడం లేదు. ఒకవేళ నేను ఇక్కడికి వస్తున్నట్టు శైలేంద్ర తెలుసుకుని మీ మీద మళ్ళీ ఏమన్నా కుట్ర చేశారా లేకపోతే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది వస్తారా. ఇప్పుడు వస్తారా నువ్వేమి బాధపడమాక, ఈ రోజు రాకపోతే రేపైనా ఖచ్చితంగా సార్ వస్తారు కదా కాలేజ్కి, ముందు ఆ సార్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం పదా అని చెప్పేసి కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి ఆయన దగ్గరికి వస్తారా తన ఫ్రెండ్ ఇద్దరు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రిషి గురించి తన ఫోన్ నెంబర్ ఇమ్మని చెప్పేసి తన ప్రిన్సిపల్ అయితే అడుగుతుంది. ఇక వెంటనే ప్రిన్సిపల్ అయితే ఇతని పేరు రిషి కాదే, అసలు ఇతను ఒక మామూలు వ్యక్తి, మా కాలేజీలో వర్క్ చేస్తున్నాడు, మీరేమో రిషి సార్ అని చెప్పేసి అంటున్నారేంటి అని చెప్పేసి తన ప్రిన్సిపల్ అడగడంతో ఆయన రిషి సార్ డిబిఎస్టీ కాలేజ్కి ఎండి అని చెప్పేసి అనడంతో ప్రిన్సిపల్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అని రిషి సార్ మాత్రం ఎప్పుడు కూడా తన గురించి గొప్పలు చెప్పుకోవడానికి ఏమాత్రం ఆలోచించడు, ఇప్పుడు తన గురించి గొప్పగా చెప్పుకోవాలని కూడా అనుకోడు, ఒక కామన్ మ్యాన్ లాగా ఉంటాడు. సార్ అతనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి ప్లీజ్ అంటూ వస్తారా ప్రిన్సిపల్ అయితే చాలా వేడుకుంటుంది. ప్రిన్సిపల్ అయితే వస్తారా మాటలకు ఆలోచిస్తాడు, ఆయనకి ఏదన్నా గతం ఉందేమో, గురించి డీటెయిల్స్ నేను తెలుసుకోవాలి, ఆయన కోసం నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను, వాళ్ళ నాన్నగారు కూడా ఎదురు చూస్తున్నారు, దయచేసి నెంబర్ ఇవ్వండి, నమ్మకం కుదరడం లేదు కదా, కావాలంటే ఈ ఫోటో చూడండి అని అంటూ వస్తారా రిషికి ఎదురుకు కూడా జరిగిన ఎంగేజ్మెంట్స్, రిషికి సంబంధించిన ఫొటోస్ అవన్నీ కూడా చూపిస్తుంది ప్రిన్సిపల్ కి అయితే. చూడండి మీకే అర్థమవుతుంది, ఆయన నా భర్త, నేను ఆయన భార్యని. అరే అమ్మా నాకు నమ్మకం కుదిరింది ఇస్తానమ్మా అని చెప్పేసి అంటూ రిషి ఫోన్ నెంబర్ అయితే వస్తారాకైతే ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వస్తారా ఆ నెంబర్ తీసుకుని రిషికి అయితే కాల్ చేస్తుంది. కానీ రిషి ఫోన్ నెంబర్ మాత్రం కలవదు. ఏంటి మీరు కరెక్ట్ నెంబరే ఇచ్చారా, నెంబర్ ఏంటి కలవడం లేదని చెప్పేసి అంటుంది వస్తారా. ఏమో మరమ్మా ఆయన అయితే అడ్రస్ లో ఈ నెంబరే రాశారు, త్రీ డేస్ లీవ్ కావాలని చెప్పేసి కూడా అన్నాడు. అందుకనే ఈ రోజు రాలేదు, రేపు కూడా వస్తారో లేదో నాకు కూడా తెలియదు. వెంటనే వస్తారా చాలా బాధపడుతూ, అయ్యో రిషి సార్ ఏంటిది, మీరు ఇక్కడే ఉన్నారు కానీ ఇంత దూరం వచ్చినా సరే నేను మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నాను, కనీసం ఇక్కడికి వచ్చిన తర్వాతైనా నేను వచ్చానన్న తెలుసుకొని ఫోన్ కూడా ఎందుకు చేయలేదు, thank you so much sir, మీరు రిషి సార్కి సంబంధించిన డీటెయిల్స్ అతను ఫోన్ నెంబర్ ఇచ్చారు, రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనని చెప్పేసి అంటూ వస్తారా చాలా హ్యాపీగా అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. వస్తారా వెళ్ళిపోవడంతో ప్రిన్సిపల్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అంత గొప్ప కాలేజ్కి ఎండి అయినటువంటి ఆయన ఇంత నార్మల్ గా ఇంత కాలేజ్ లో వర్క్ గా ఎందుకు చేస్తున్నారు, గురించి ఎప్పుడు కూడా ఎందుకు ఏం నిజాలు అసలు బయట పెట్టలేదు, తెలియని గతం ఏదన్నా ఉందా అని చెప్పేసి అంటూ రిషి గురించి ప్రిన్సిపల్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే అక్కడి నుంచి వస్తారైతే బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన వస్తారా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక ఈ వస్తారా ఇంటికి తిరిగి రావడంతో వస్తారా మొహంలో సంతోషాన్ని చూస్తాడు మహేంద్ర. ఏంటమ్మా వస్తారా ఈ రోజు నువ్వు చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నట్లున్నావు, ఏం జరిగింది ఇవాళ అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే వస్తారా అని అడుగుతూ ఉంటాడు. ఏంటమ్మా వస్తారా ఆ సంతోషానికి కారణం ఏంటో నేను తెలుసుకోవాలి. ఏమో వస్తారా రిషి గురించి ఏమన్నా తెలుస్తుందా, రిషి ఎక్కడున్నాడో ఇన్ఫర్మేషన్ ఏమన్నా నీకు తెలిసిందా అని చెప్పేసి అంటే మహేంద్ర ఎగ్జైట్మెంట్ గా వస్తారనేది అడుగుతూ ఉంటాడు. అంటే మహేంద్ర మొహంలో ఆనందాన్ని చూసిన వస్తారా ఆలోచిస్తూ ఉంటుంది. మహేంద్ర మొహంలో ఆనందాన్ని చూసిన వస్తారా అయితే ఇప్పుడు రిషి సార్ గురించి మహేంద్ర సార్కి చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను రిషి సార్ని కలవలేదు, కనీసం మాట్లాడను కూడా మాట్లాడలేదు, ఆ వ్యక్తి రిషి సార్ కాదా లేదా అని చెప్పేసి నాకు ఇంకా క్లారిటీ లేదు, మళ్ళీ ఇప్పుడు రిషి సార్ కనిపించారని చెప్పేసి మహేంద్ర సార్లు ఎందుకు ఆశలు రేకెత్తించాలి, ఒకవేళ ఆయన రిషి సార్ కాకపోతే మహేంద్ర సార్ మళ్ళీ బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది అని అనుకుంటూ మహేంద్ర గురించి ఆలోచించిన వస్తారైతే లేదు మావయ్య, ఇంకా రిషి సార్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కూడా నాకు తెలియలేదు, ఎస్టీ కాలేజ్ గురించి ఆలోచిస్తున్నాను, కాలేజీ రిషి సార్ లేకపోయినా సరే చాలా మంచిగా రన్ అవుతుంది, ఆ కాలేజ్కి బయటంతా కూడా మంచి పేరుంది అని అంటూ కాలేజ్ గురించి నేను హ్యాపీగా ఉన్నానని చెప్పేసి వస్తారా చెప్పడంతో అవునా అమ్మ వస్తారా సరే అయితే నా కోడలంటే ఏమనుకుంటున్నావు, నా కొడుకు లేకపోయినా నా భార్య లేకపోయినా సరే కాలేజీని చాలా ఉన్నతంగా చూసుకుంటుంది అని అంటూ మహేంద్ర అయితే వస్తారని పొగడటం జరుగుతుంది. తర్వాత కాసేపు అయిన తర్వాత వస్తారా మళ్ళీ రిషికి కాల్ చేయడం జరుగుతుంది. వెంటనే ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తారు. ఇక వెంటనే వస్తారా హలో రిషి సార్ అని చెప్పేసి అంటూ ఎక్సైట్మెంట్ గా అడుగుతుంది. కళ్ళ వెంట అలానే నీళ్లు వస్తూ ఉంటాయి వస్తారాకి. కానీ రిషి మాత్రం హలో ఎవరు అని చెప్పేసి వస్తారా తెలియనట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. సార్ నేను సార్ వసుధారా అని మీ భార్యని మాట్లాడుతున్నానని చెప్పేసి వసుధార అంటుంది. వసుధార అలా అనడంతో ఇక రిషి మనసులో ఏదో తెలియని చలనం అయితే మొదలవుతుంది. వసుధార ఎవరో తెలియనట్లుగా వస్తారని గుర్తుపట్టినట్టుగానే మాట్లాడుతూ ఉంటాడు రిషి అయితే. ఎవరండి మీరు ఫోన్ చేసింది ఎందుకు అని చెప్పేసి అంటూ రిషి మాట్లాడడంతో ఎవరో ఎందుకు అంటున్నారేంటి, నేను సార్ వసుధారని అని చెప్పేసి వస్తారా ఎంతగా తనను గుర్తు చేసే ప్రయత్నం చేసినా సరే రిషి మాత్రం ఏమీ గుర్తు లేనట్టుగానే మాట్లాడతాడు. ఇక దాంతో రిషి వాయిస్ ని గుర్తుపట్టిన వస్తారా అయితే రిషి సరే అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుంటుంది. కాకపోతే రిషి సార్ నన్ను ఎందుకు గుర్తుపట్టలేదు, లేకపోతే గుర్తు లేనట్టుగా నటిస్తున్నారా, అసలు నిజమేంటో నేను రేపు వెళ్ళి రిషి సార్ని కలిసి తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ రిషిని కలవాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటుంది వస్తారా. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంతా మన సూర్యులు అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. త్వరలో వస్తారా రిషిని అయితే కలవబోతుంది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు ఇస్తారు మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ ఇప్పుడంతా మన సూర్యులు అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.